గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల.
పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ ప్రాతకాల సమయంలో నా తండ్రి నీ మందిరావరణంలో చేరి ఈ రీతిగా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. కూడి వచ్చిన బిడ్డలను దీవించండి, రావలసిన బిడ్డలను త్వరగా నీ మందిరావరణములను పిలిపించుకోమని మీరే మహిమా ఘనతా ప్రభావాన్ని పొందుకోండి. నీ పక్షాన నిలబడిన నన్ను నీ నోటి బోరగా మాత్రమే వాడుకొని నన్ను మరుగుపరచమని యేసు జీవము గల పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్య భాగములో అంశము సర్వమానవాళికి దేవుని పిలుపు. ఈ వాక్య భాగంలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము అబ్రహామును దేవుని పిలిచాడు. ఆ పిలుపుని మనం ఈ వాక్య భాగంలో చూడగలము. అబ్రహామునే కాదు కానీ దేవుడు మనల్ని కూడా పిలిచాడు. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి మానవులలో ఆయన ఉండాలని, నివసించాలని, సహవాసం చేయాలని, వారికి మేలు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాగే యూదా పత్రికలో కూడా ఆరవ వచనంలో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేశాడు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు మహాదినము మహాదినము వరకు జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములో బంధించాడు. అలాగే సాతాను చేతిలో పడకుండా మనల్ని ఆయన మనల్ని రక్షించాలని తన ప్రియకుమారుడైనటువంటి ఏకైక కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించాడు. అలాగే యోహాను సువార్త మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహార వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆ కుమారుని యందు మనం విశ్వాసం ఉంచినట్లయితే ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు కూడా నశింపడు, నిత్య జీవం పొందుకుంటాడు. కుమారునికి విధేయుడు కానివాడు, విశ్వసించని వాడు నిత్య నరకాగ్నిలో ఉంటాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మానవుని రక్షింపాలని, రక్షింపబడిన ఆ వారిని ఆయన దీవించాలని, ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించాలని ఆయన కోరిక. అందుకే అబ్రహామును దేవుడు పిలిచాడు. దేవుడు అబ్రహామును మాత్రమే కాదు కానీ ప్రతి వ్యక్తిని కూడా పిలుస్తున్నాడు. ఆయన పిలుపును అబ్రహాము గుర్తించాడు. లోబడినట్లుగా మనము కూడా ఆయన పిలుపును, ప్రభు యొక్క పిలుపును మనం లోబడినట్లయితే మనం కూడా ఆశీర్వాదాలను పొందుకునే బిడ్డలంగా ఉంటాము. ఈ అంశం ఏంటంటే ఈనాటిది దేవుని పిలుపు. సర్వ మానవాళి కొరకు దేవుడు పిలుస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. సమస్త జనాన్ని పిలుస్తున్నాడు. ప్రయాసలతో భారముతో మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మన జీవిత కాలమంతయు ప్రయాసలతో, బాధలతో, పోరాటాలతో మనం అవిశ్రాంతిగా ఈ లోకంలో జీవిస్తుంటానికి ఆ నిత్యమైన నరకాగ్నిలో మనం పడకుండా, ఆ వేదనకరమైన స్థలంలో మనం ఉండకుండా ఉండాలంటే ఆయన పిలుపుకి లోబడి మనం ఆయన సన్నిధానంకి వచ్చే వారముగా ఉండాలి. దేవునికి నీకును మధ్య ఉన్నటువంటి అభ్యంతరాలు తీర్చుకోవడానికి ఆయన నిన్ను నన్ను రమ్మంటున్నాడు. ఈ యెషయా గ్రంథం ఒకటి పద్దెనిమిదిలో యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదములు తీర్చుకుందాము, మీ పాపముల రక్తము వలె ఎర్రవనైనను అవి హిమము వలె తెల్లగా చేయబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లవిగా ఉంటున్నాడు. రండి నా దగ్గరకు రండి అని మన వివాదాలు తీర్చుకుందామని ప్రభు పిలుస్తున్నాడు. కాబట్టి మన పాపాలను మనం పవిత్రపరచుకోవాలంటే ఆయన సన్నిధిలో మన పశ్చాత్తాపంతో మన పాపములు ఒప్పుకుంటే ఎర్రనివి కూడా తెల్లవిగా మార్చబడతాయి. మనం పరిశుద్ధులముగా ఆయన కుమారులంగా కుమార్తెలంగా తీర్చబడతాము. అలాగే నో లోబడ నల్లని వారిని కూడా నా నా వైపు రండి అని దినమెల్లా నా చేతులు చాపుతున్నాను అంటున్నాడు. ఆయన హృదయము ఆయన చేతులు కూడా మన వైపు ఎల్లప్పుడూ కూడా ఆయన చేతులు చాస్తున్నాడు అంటే దినమంతయు రమ్మని. లోబడ నల్లకుంటున్నారు, కష్టాల్లో వేదనలో ఉంటున్నారు, భారముతో ఉంటున్నారు, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై రెండు నాలుగులో కూడా పరలోకపు విందుకు కూడా పిలుస్తున్నాడు. విందంతా చేసి నా బిడ్డల విందులో ఉండాలని వాళ్ళని పిలుస్తున్నాడు. అలాగే ఆయన అంటున్నాడు, తన్ నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, కాబట్టి రండి, మీకు నేనుండే స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు ఉండడానికి మిమ్మల్ని తీసుకుని వెళతానని ప్రభు పిలుస్తున్నాడు. ఆయన దినమంతయు చేతులు చాపుతున్నాడు. అలాగే మన హృదయాలను మనము మూసుకుంటున్నాం అన్నమాట. హృదయములు తెరిచినట్లయితే, ఆయన ఆహ్వానించినట్లయితే ఆయన మన హృదయములో నివసిస్తాడు. హృదయము దేవుని ఆలయం అన్నమాట. ఆ ఆలయంలో పరిశుద్ధమైన దేవుని వాక్యంతో మనము భద్రపరచబడినట్టయితే మనం ఈ లోకములో ఏ పాపము కూడా నోటితో కూడా మనం పాపం చేసేవారము ఉండ ఉండము. కాబట్టి ప్రతిదినము ఈ రీతిగా మనం వాక్యం వింటున్నాం కాబట్టి ఆ హృదయాన్ని మనం హృదయంలో భద్రపరచుకోవాలి వాక్యాన్ని. అలాగే వాక్యానుసారంగా జీవించినట్లయితే మనము దేవుని బిడ్డలంగా ఉంటాము. వాక్యం వింటున్నాము, విడవబడినట్లయితే మనం సాతాను యొక్క చేతిలో మనము ఉంటున్నాము. కాబట్టి ఈ దినాన మనం ఎవరి వాక్యాన్ని మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క మాటలను సువార్తను ప్రకటించాడు. కాలము సంపూర్ణమైనది కాబట్టి అందరూ అంతటా మారు మనసు పొందాలని. అలాగే తన కుమారుడు ద్వారా మాట్లాడాడు. ఈరోజు అనగా దేవుని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు మనం అందరం ఇక్కడ కూర్చున్నాము, వాక్యం చదువుతున్నామంటే వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నా, నా బిడ్డలారా నా సన్నిధికి రండి, నా మాటలు వినండి, నా బిడ్డలుగా ఉండండి అని ఆయన తన చేతులు చాచి మనల్ని దినమంతయు బ్రతిమాలుచున్నాడు. అలాగే పెందల కడలేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ దగ్గర పంపుతున్నాను అంటున్నాడు. అవునా కాదా? ఉదయకాలము ఆదివారం నుంచి శనివారం వరకు ప్రతిదినము ఎవరొకరు సేవకులు వచ్చి మాట్లాడుతూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు వాక్యాన్ని, దాన్ని మనం వింటూనే ఉన్నాం. కాబట్టి ఆయన పక్షానంగా వచ్చి మాట్లాడే ప్రతి సేవకుని మాటలు మీరు వినాలి. రాబోయే దినాల్లో చెప్పేవాళ్ళు ఉండరు, బైబిల్ కూడా ఉండవు. కాబట్టి ఈ సమయాన్ని చెప్పే మాటలు మనం హృదయాల్లో మనము దాచిపెట్టుకోవాలి, భద్రపరచుకోవాలి. ఎప్పుడైతే మన హృదయాల్లో వాక్యం ఉంటుందో అప్పుడు మనము సాతాను మనల్ని ఏమి చేయలేదన్నమాట. కాబట్టి ఆయన కుమారుని ద్వారా మాట్లాడాడు, తర్వాత పెందలకడ పంపైన సేవకుల ద్వారా వాక్యాన్ని పంపిస్తున్నాడు. అలాగే మూడవదిగా వ్యాధి బాధల ద్వారా, శ్రమల ద్వారా మాట్లాడుతున్నాడు. కొందరికి వ్యాధి వచ్చింది, బాధ వచ్చింది, కష్టం వచ్చింది. అవన్నీ ఎందుకు వస్తున్నాయి? దేవుణ్ణి మహిమపరచడానికి. నా బిడ్డలు నా దగ్గర నన్ను అడుగుతారు, నా కుమారులు కుమార్తెలు అని ఆయన్ని మహిమపరచడానికి ఆపదల నుండి అవన్నీ విడిపిస్తాడు. ఎప్పుడు మన కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆయన దగ్గర మోకరించి మనం కన్నీటితో పశ్చాత్తాపంతో అడిగినప్పుడైతే ఆ శ్రమలు ఆ బాధలన్నిటిలో మనకి విడుదల దయచేస్తాడు. ఆయన బిడ్డలకు మాత్రమే.
కాబట్టి ఆయన నమ్మాలి, ఆయనకు లోబడే వారంగా మనము ఉండాలి. అలాగే యోబు గ్రంథములో కూడా దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడంట. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరించకము. ఏమైనా బాధ వస్తే ఆయన గద్దింపుకే ఈ లోకపు తల్లిదండ్రులు బిడ్డలు గద్దిస్తారా లేదా? స్కూలుకు పోయినా మాటలు వినకపోయినా గద్దిస్తారు. కాబట్టి అలాగే దేవుడు కూడా ఆయన బిడ్డల్ని గద్దిస్తాడంట వ్యాధి బాధల కష్టాల ద్వారా. కానీ ఆ అప్పుడు గద్దించినప్పుడు ఆ శిక్షను మనం తృణీకరించకూడదు, స్వీకరించాలి, స్తుతులు చెల్లించాలి. అలాగే ఆ యోబు కూడా తనకు వచ్చిన వ్యాధి బాధ కష్టాల కూడా ఆయన స్తుతించాడు, కానీ దేవుణ్ణి ఆయన ఏ మాట కూడా తోలనాడలేదు. అలాగే గాయము చేసేది ఆయనే, ఆ గాయాన్ని మాన్పేది కూడా ప్రభువే. కాబట్టి ఆయన మనకు వచ్చే శ్రమల్లో మనం ఆయన నిందించకూడదు. ఏంది ప్రతిదినము వాక్యం వింటున్నానే, ప్రతిదినము నేను దేవుని మాటకు లోబడుతున్నానే, నాకైనా వచ్చేది, పక్కన వాళ్ళ చూడు అసలు ఏమి రావట్లేదు మనం అనుకుంటాం. కానీ తను శిక్షించి, తన కుమారుని శిక్షించి ఆయన దగ్గర తీసుకుంటాడంట. నా కుమారుడా, ప్రభు చే శిక్షను నువ్వు తృణీకరించకము, ఆయన గద్దించినప్పుడు నీవు విసుకయు. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఈ లోకము ఈ లోకములో ఉన్న తల్లిదండ్రులు బిడ్డల్ని ఏ విధంగా శిక్షించి దండిస్తారో పరలోకపు తండ్రి కూడా, మన తండ్రి కూడా మనల్ని ఏమన్నా ఆయనకి ఇష్టమైన పని చే చేసినట్లయితే మనల్ని కూడా దండిస్తాడు. అలాగే ఆయన సృష్టి ద్వారా కూడా మాట్లాడుతున్నాడు. ప్రకటన మూడో అధ్యాయము ఇరవయో వచనములో, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవయో వచనములో, నేను ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయును. కాబట్టి ఇక్కడ ప్రభు తలుపునొద్ద నిలుచున్నాడు. ఆయన స్వరం వింటారేమో, తలుపు తీస్తే లోపలికి వచ్చి అతనితో ఉండాలని, అతనితో భోజనం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ మనము మన హృదయపు తలుపులను మనం తెయ్యడానికి ఇష్టపట్టల లోకానుసారంగా ఉంటున్నాము. అందరి విషయంలో కాదు, కొందరు వినే అందరని కాదు, కానీ కొందరు దాన్ని నామకార్థంగా తీసుకుంటారు, కొందరు హృదయంలోకి తీసుకుంటారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఇక్కడ యేసు వారిని చూచి, చుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆహారం అంటే దేవుడు తన తండ్రి ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆయన చిత్తము అంటే నశించే ఆత్మలను రక్షించడానికి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపాడు. ఆయన చనిపోవటానికి కూడా ఆ తండ్రి మాటకి విధేయత చూపి తన ప్రాణాన్ని ఆయన ఆ కల్వరి సిలువలో పెట్టడానికి కూడా ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి ఆయన ఈ ఈ లోకములో ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా తన తండ్రి ఎందుకు పంపించాడు, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, ఆయన పని తుద తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని ప్రభు చెప్తున్నాడు. అలాగే మనం ఆయన స్వరం వింటే నశించే ఆత్మను రక్షించేవానిగా ఉంటాము. ఆయన స్వరము వినకపోతే మనం ఈ లోకంలో లోకాదికి అయినటువంటి సాతానికి మనము దాసులుగా ఉంటాం. కాబట్టి ఆయన పిలుపులు వినాలి, ఆయన గురించి మనం ప్రచురం చేసే వరముగా ఉండాలి. దేవుని వాక్యాన్ని నశించే ఆత్మలకు మనము దేవుని వాక్యాన్ని చెప్పే వరముగా ఉండాలి. ఈ వాక్యం చెప్పాలంటే దేవుని బిడ్డలకి అది సాధ్యము. దేవుని మాటలకు లోబడి ఆ వాళ్ళు వాక్యానుసారంగా జీవించేవాళ్ళు దేవుని యొక్క పనిలో కూడా మనం పాలి భాగస్తులుగా ఆయన వాక్యాన్ని చెప్పేవారముగా ఉండాలి. ఇక్కడ విడిచిపెట్టాలి. ఏంటంటే అబ్రహాము దేవుని పిలుపునకు లోబడినందున అతడు కల్దీయుల దేశ కల్దీయుల దేశములందరి ఊరు అనే గ్రామమును విడిచిపెట్టాడు. షెకెమని అందరి స్థలమును స్వాస్థ్యముగా ఇక్కడ పొందాడు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడును. దేవుని నమ్మి విడిచిపెట్టవలసినవన్నీ లేదులే, నేను నేనెవరు కనబడటం లేదని మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే ఆ అంధకార క్రియల్లో మనం మునిగిపోతాము, దేవునికి దూరస్తులుగా ఉంటాం. కాబట్టి నీ భార్యకు తెలియకుండా, నీ భర్తకు తెలియకుండా, నీ బిడ్డలకు తెలియకుండా నేను చేస్తున్నానే ఎవరు చూడలేదు అనుకో అనుకోకూడదు. కానీ రహస్యం ఉందన్న ఆ తండ్రి మనం చేసే ప్రతి పది ప్రతి విషయం కూడా ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన ఆకాశము నుండి చెవి యొగ్గి ఆలకించే దేవుడు, చూచే దేవుడు. కాబట్టి మనం ఎలా జీవించాలంటే ఈ లోకములో దేవుడు చూస్తున్నాడని మనము జీవించాలి. పరిశుద్ధమైన జీవితము జీవించే వరముగా ఉండాలి. అలాగే కొలస్సీ రెండు పదకొండులో కూడా శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని విసర్జించాలి. శరీరేచ్ఛలు, శరీరానుసారంగా వచ్చే కోరికలను తీసివేసుకోవాలి. అలాగే ఇచ్చ, ఆశ అనేది మొట్టమొదటి మెట్టు కాబట్టి సాతాను మా మానవుల మొదట దురాశను కలుగజేశాడు. అది పాపమునకు నడిపించింది. ఫస్ట్ ఆదాము అవలున్నప్పుడు తోటలో, ఏదేని తోటలో మొట్టమొదటిగా ఆదాము ఆ యొక్క పండు ద్వారా మోసగింపబడినది. దురాశ, ఆశ అనమాట. ఆ పండు ఎలా ఉన్నది చూడటానికి అందముగా అవి తినాలని ఆమె ప్రేరేపణ, ఆశ కలిగిందనమాట.
ఆశ వలె అదే దురాశే కలుగజేస్తుంది. ఎప్పుడైతే మనం ఆశపడింది ప్రతిదీ మనం పొందుకుంటామో మనము ఆ యొక్క పాపంలో మనము పడిపోతాము. అలాగే ఇహలోక సంబంధమైన దురా దురాశలను మనం విసర్జించాలి. ఈ లోకములో ఉన్న అన్ని దురాశల సంబంధమైనటువంటి ఆశలు విసర్జించాలి. అలాగే నిరీక్షణ కలిగిన బిడ్డలంగా మనము ఉండాలి. ఆ క్రీస్తు రాకడ వరకు మనము ఆ ఎదురు చూచే వారముగా ఉండాలి. మన జీవితాలను మనం ఎలాగ ఉంటున్నామో దేవుడు చూస్తున్నాడని జీవిస్తూ కూడా మనం ఈ రెండవ రాకడలో ఆయన బిడ్డలుగా ఉండడానికి మనము ఆత్మతో విశ్వాసములో నిలకడగా ఉండి మనల్ని కూడా మన హృదయంలోనికి దేవుని ఆహ్వానించుకున్నట్లయితే మనము కూడా అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. వారు ఆయన కుమారులుగా వారసత్వం పొందుతారు. ఎప్పుడైతే దేవుని అంగీకరించిన మనకు ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనల్ని స్వీకరిస్తాము స్వీకరిస్తాడు. పరిశుద్ధుల లెక్కలో దేవుడు మనల్ని ఉంచుతాడు. అలాగే పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా, అప్పుడు మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి మన బాప్తిసము తీసుకున్నామో ఆ చీకటిలో నుండి బయటకు వచ్చి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోకి పిలిచినప్పుడు వచ్చినప్పుడు దేవుని యొక్క గుణాతిశయాలను మనం ప్రచురం చేసేవారముగా, ఆయన ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తుగా మనము ఉంటాము. గొప్ప ఆశీర్వాదాలను దేవుడు మనకు ఇస్తాడు. అలాగే దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి. ఆయన ప్రేమించే బిడ్డలకు ఏ కొదవ ఉండదు. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతాయంట. నాకు ఇది లేదే అది లేదే అసంతృప్తి ఉండదు. తృప్తి పొందే హృదయాన్ని దేవుడిస్తాడు. మన అక్కర్లు కూడా దేవుడు తీరుస్తాడు. అలాగే దేవుని సహవాసం చేసే వారముగా ఉండాలి. ఆయన సహవాసం కలుగుంటే మన ప్రతి అవసర, ప్రతి వ్యాధి, ప్రతి బాధలో కూడా ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఎందుకంటే మనల్ని రక్షించే దేవుడు మన దేవుడు. ఆయన సహవాసముల భద్రత ఉన్నది. ఆయన మనము ఆయన మన స్వారూప్యంలో మనం ఆయన స్వారూప్యంలోనికి మార్చబడతాము. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించే వారిని శపించదని అంటున్నాడు. అలాగే అంత్య దినము వరకు దేవుడు ఈ వాగ్దానమును నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన అబద్ధ మాట నేరని దేవుడు. ఆయన ప్రతి నిబంధనను కూడా మనకి మనకి ఇచ్చినటువంటివన్నీ కూడా దేవుని ఎరిగిన బిడ్డలు ఎలా ఉంటారు? దేవుని ఎరగని వాళ్ళు అబ్రహాము ఆ యొక్క అగ్నిగుండముల యాతన పడుచు కేకలు వేస్తున్నాడు. తండ్రివైన అబ్రహామా, లాజర్ను పంపు, అతని వేలు బొటన వేలు నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చడానికి పంపమని కేకలు వేస్తున్నాడు. అలాంటి వేదనకరమైన స్థలములో నీవు నేను ఉండకూడదని దేవుడు తన ప్రియకుమారుడిని క్రీ యేసు ప్రభుని లోకానికి పంపించాడు. అబ్రహామును అతని సంతానము కూడా విగ్రహములతో నింపబడిన దేశము విడిచిపెట్టారు. పాలు తేనెలు ప్రవహించే ఆ దేశమును సంపాదించుకున్నారు. ఎందుకు? దేవుని మాటకు లోబడినందున. అలాగే బాబేలు పట్టణమును విడిచిపెట్టి పరలోక పట్టణమును వాళ్ళు సంపాదించుకున్నారు. అలాగే మనము కూడా మన పాపమును ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే అబ్రహాము పొందినటువంటి ఆశీర్వాదములు కూడా మనము పొందుకుంటాము. కాబట్టి యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనములో యోహాను మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనములో కుమారుని యందు విశ్వాసముంచవాడే నిత్య జీవము కలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు కాని దేవుని ఉగ్ర ఆ నిత్య జీవము ఇచ్చే యేసు ప్రభువును మనము సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన బిడ్డలుగా ఉండడానికి మనం ఈనాడే మనము తీర్మానం చేసుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, పరిశుద్ధుడు, జీవముగల తండ్రి, నీ పరిశుద్ధ నామముకు స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలము నా తండ్రి మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మాలో ఉన్న అవిశ్వాసముల తండ్రి అవన్నీ తీసివేసుకొని నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి కృపను అనుగ్రహించండి. ఆ పరలోక రాజ్య వారసులుగా ఉండడానికి నీ కృప చూపండి. మా పాళెంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ప్రతి గృహాన్ని నా తండ్రి దర్శించండి. వ్యాధి బాధలతో ఉన్న బిడ్డలను మీరే నా తండ్రి కనికరించండి. ఇదిగో వివాహముల కోసం, ఉద్యోగముల కోసం, నా తండ్రి గర్భఫలముల కోసం ఎదురు చూచిన బిడ్డలను నా తండ్రి కనికరించండి. ఇదిగో నా తండ్రి ఎలాంటి నా తండ్రి కీడు లేకుండా మా నీ కృపలో మా బిడ్డలందరి మన గృహాలను దర్శించమని నా తండ్రి వాక్యం విన్న ప్రతి బిడ్డను నా తండ్రి మీరే మాట్లాడి యేసుని సొంత రక్షకునిగా అంగీకరించుట కూడా హృదయంలో తీర్మానం చేసుకునే భాగ్యం దయచేయమని నా తండ్రి మీరింతవరకు ఈ కూడికను క్రమముగా జరిపించుకున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ నా తండ్రి ఈ దినదీవెనలతో నింపి దిన కీడు నుంచి తొలగించమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
గమ్యం.